హలో అండి, నేను మీ విద్య. Welcome to me Vidya vlogs. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ఏంటి స్వాతి, నెక్స్ట్ ఈ స్వాతి మాదిరి అందరూ ఒకే దగ్గర ఉన్నారనుకుంటున్నారా? సమ్మర్ హాలిడేస్ కదా, అందరూ వచ్చారు. సో ఈరోజైతే వీడియోలో Food challenge అయితే చేయబోతున్నామండి. చాలా బాగుంటుంది. ఫుడ్ అంటే సమ్మర్ సీజన్ కదా, మామిడికాయలు పచ్చడి చేసి అయితే తిందామని ఆ ఛాలెంజ్లో ఎవరు విన్ అవుతారో చూద్దాం అనుకుంటున్నాం. మేమైతే మా మామయ్య వాళ్ళు మామిడి తోటకు వచ్చామండి. ఇది మొత్తం ఈ సంవత్సరం ఏంటంటే కాపు కాయలేదు, అంతగా కాపు రాలేదు.
మామిడికాయలను అయితే చూద్దాం రండి. రా మాదిరి.
ఈ తోట అయితే స్వాతి వాళ్ళదేనండి.
అమ్మ చూడు
ఇది అది బాగుంటుంది, బాగుంటుంది.
అవును
అక్కడికి వెళ్దాము. అక్కడ ఒక మామిడి చెట్టు కనిపిస్తుంది కదండి, అక్కడికి వెళ్దాము. చెరుకు రసం అని అంటాం మేము. ఆ కాయలు తీసైతే ఓకే.
చూడండి, అలాగా మిడిల్లో ఉంది కదా అది.
మూడు కాయ కుక్కల సామ్రాజ్యం.
ఇద్దరు స్వాతిల్లోనా ఎవరు చెట్టు ఎక్కుతారు?
స్వాతి ఎక్కుతావా?
స్వాతి ఎక్కినా దిగడం రాదు, నువ్వే ఎక్కు.
సరే సరే.
చూడండి, ఇక్కడ పెద్ద పెద్ద మామిడికాయలు కాస్తాయి.
అవును, ఇవి ఈ కాయలు ఏంటో తెలియదు కానీ చాలా పెద్ద కాయలు అవుతాయి స్వాతి.
మూడు
ఇదిగోండి ఇక్కడ రెండు ఉన్నాయి.
దానికన్నా పెద్దవి కదా అవి.
చాలా పెద్దవి.
రండి చూద్దాం. ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, అగండి అదల్లా ఉన్నాయి.
అవునవును, ఇదిగోండి కాయలు. ఫస్ట్ అన్ని మామిడి చెట్లు కన్నా ఇది ఫస్ట్ కాస్తుంది కదా స్వాతి, అంటే పళ్ళు అవుతాయి.
అవును, టేస్ట్ కూడా బాగుంటుంది.
చాలా తీయగా ఉంటాయి. ఈ కాయ తీసే స్వాతి, పర్వాలేదు. ఇది
ఇలాగా ఇలా
చీడి ఉంటుంది చూడండి, జాగ్రత్త.
సీడేం చేస్తుంది మనకి?
పట్టుకో స్వాతి. పుండైతే.
అటా సరే, ఆ చెట్టుకు కూడా వెళ్దాం. ఇక్కడ ఒక కాయ తీసి వెళ్దాం. ఇదిగోండి ఈ చెట్టు అమ్మకైతే తాతయ్య వాళ్ళు ఇచ్చారు. తాతయ్య వాళ్ళంటే స్వాతి వాళ్ళు డాడీ వాళ్ళే. కాయ అందుతాం మాదిరి, అందలేము.
నాకు
ఓకే ఓకే, రా రా. నీకు ఎత్తగలను, ఎన్ని కేజీలు ఉంటావు నువ్వు?
అయ్యా అమ్మ.
మాదిరి పట్టు లాగు లాగి బాబు, బరువు అవుతున్నావు. ఇప్పుడు రెండు చేతులు పట్టు చూడు, కంటి దగ్గర చీడు పడిపోద్ది. లాగి బాబు, పెద్ద టార్గెట్ అయిపోయింది. చూపించు మీకు అక్కడ. మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇవైతే ఇప్పుడు పైనుండి తొక్కని తీసి ఉప్పు కారం పెట్టి తిందాం.
ఫ్రెండ్స్, మేమైతే చేప అయితే తెచ్చుకున్నా, ఇక్కడ పరుచుకున్నా.
చాలా బాగుందండి పచ్చని మామిడి తోట కింద కూర్చొని.
ఇక్కడ ఎవరు తీయకండి, నా ఉంది బిల్ల.
చూడండి ఫ్రెండ్స్, తొక్కనైతే ఇలా తీసుకుందాం.
ఫోన్లు ఇక్కడ ఇట్టుమా.
మామిడికాయ తొక్క గీస్తుంటేనే వాసనకి తినేవాళ్ళనిపిస్తుంది స్వాతి.
అవును,
మీకేమనిపిస్తుంది మాధురి? స్వాతి చెప్పు మాధురి, ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుందా లేదా?
సూపర్గా ఉంది. అవును, అలాగే ఉంది. ఇప్పుడే తినాలనిపిస్తుంది.
ఇప్పుడు తినాలనిపిస్తుందా? ఓకే ఓకే, రెడీ అయిపోతుంది.
తీసేసాం కదా, ఇప్పుడు కట్ చేసుకుందాం ఇవన్నీ. వీటిని.
ఇంటి నుంచి అయితే కారం ఉప్పు తెచ్చుకున్నా. ఇంకా స్వాతి కట్ చేయడమే లేటు, తినేయడమే. ఈ ఛాలెంజ్లో ఎవరు విన్ అవుతారో <laughs> తెలుసుకోవాలి. ఎవరు విన్ అవుతే బాగుంటుంది అనుకుంటున్నారు?
కామెంట్ చేయండి.
ఈ స్వాతే, ఈ స్వాతే, మాధురే లేకుంటే నేనా? సాల్ట్ బబ్లు దగ్గర, సాల్ట్ అండ్ కారం. ఇప్పుడు ఈ కారం సాల్ట్ వేసి తినడమే. చూడండి, ఈ విధంగా కూడా మేము కట్ చేస్తాం అనమాట ఈ మామిడి పచ్చడి కోసం అయితే. చిన్న చిన్న స్పీడ్ స్పీడ్గా వేసి చిన్న తురుములాగా వస్తుంది కదా స్వాతి.
అవును,
మిగిలిన
ఈ పోటీలో ఎవరు గెలుస్తారో కామెంట్ చేయండి.
ముక్కలు అయితే మొత్తం కట్ చేసాం కదా. కారం అన్ని సాల్ట్ వేద్దాం. ఛాలెంజ్ కాబట్టి కారం అయితే కొంచెం ఎక్కువ వేస్తున్నాను. బాబోయ్, కారం చూస్తుంటే స్వాతి నీకేమనిపిస్తుంది?
భయమేస్తుంది, బట్ గేమ్ కదా, ఎవరు గెలుస్తారో చూడాలి.
నేను
సాల్ట్ కూడా వేద్దాం. బాబోయ్, చూస్తుంటే
స్మెల్ అయితే మామూలుగా రావటం లేదు, ఎప్పుడు తినేయాలా అనిపిస్తుంది.
మీరే ఆడ.
అందరికంటే ఇద్దరు స్వాతులకి నాకు ఏంటంటే ఈ ఛాలెంజ్ ఇప్పుడు ఎంత అయింది ఇక్కడ చూపించు బబ్లు. 5 అయింది కదా. 2 మినిట్స్లోనే అయిపోవాలి మొత్తం.
అమ్మా,
2 మినిట్స్లోనే మొత్తం తినాలి. 1 2 3 స్టార్ట్. తినండి తినండి తొందరగా. అటు చూడు స్వాతి, అలాగా.
ఫ్రెండ్స్ టైం చూద్దాం ఒకసారి. టైం అయితే 2 minutes అయిపోయింది. సో ఎవరు ఫినిష్ చేశారు?
నేను
స్వాతి.
Swathi is winner.
చిట్టుతల్లి అయితే విన్ అయిందండి, మొత్తం తినేసింది. ఇగో స్వాతి నేను ఉన్నాం కానీ తినలేకపోయాం, 3 ఉండిపోయినాయి. ఈ Food challenge లో అయితే స్వాతి విన్ అయింది. నేను యాక్చువల్గా ఈ పెద్ద స్వాతి అయితే విన్ అవుద్ది అనుకున్నాను, కానీ ఈ స్వాతి అయితే విన్ అయింది. విన్ అయ్యావు కదా, ఏమనిపించింది చెప్పు స్వాతి? అంటే ఇంత కారంగా ఉంది. స్వాతి నువ్వు చెప్పు, ఎంత కారం ఉంది?
చాలా కారంగా ఉంది, నేనైతే అస్సలు తినలేకపోయాను.
నువ్వు?
నేను మా స్కూల్ దగ్గర సమ్మర్ స్టార్ట్ అవగానే బ్రేక్ టైంలో ఎప్పుడు మామిడికాయలు తెచ్చుకునే వాళ్ళం. అది తింటూ ఉంటే నాకు అలవాటు అయిపోయింది, అసలు తెలియలేదు, నార్మల్గా ఉంది.
అవునా?
కానీ లైట్ కారం అనిపించింది.
నాకైతే చాలా కారం అనిపించిందండి, నేను తినలేకపోయాను. ఇంకా పచ్చడి కూడా చాలా బాగుంది కదా స్వాతి.
టేస్టీగా ఉంది, బాగుంది.
మేమేమంటామంటే దీన్ని పచ్చడి అని అంటాము, ఇలా టైం పాస్ తినడానికి కోసం అయితే చాలా బాగుంది. సో ఈ వీడియోలో ఎవరు గెలుస్తారు అనుకున్నారో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. స్వాతి అయితే గెలిచింది.
ఏటైనా చెట్టు కింద నీకేటన్నా?
మేము ఇది తింటుంటే కెమెరామ్యాన్ మా బబ్లు అనమాట, ఇప్పుడు మాధురి వాళ్ళ అన్నయ్య, త్వరగా తినండి బాబు లాలాజలము కారిపోతుంది అని అన్నాడు. సో వీడియో అయితే అందుకే త్వరగా ఎండ్ చేయాలనుకుంటున్నాము.
ఈ వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి.
ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన మీ విద్య వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరలా అయితే కొత్త వీడియోలో కలుద్దాం. Until then take care, bye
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 bye.
bye.
bye.